Nellore జిల్లా సీతారాంపురం మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రం ఘటిక సిద్ధేశ్వర స్వామి ఆలయం మహాశివరాత్రి ఉత్సవాలకు సన్నద్ధమైంది. ఈ నెల పదిహేనవ తేదీ నుంచి ప్రారంభమయ్యే వేడుకల్లో భాగంగా శ్రీ శివపార్వతుల కళ్యాణాన్ని అత్యంత వైభవంగా నిర్వహించేందుకు నిర్వాహకులు ఏర్పాట్లు పూర్తి చేశారు. ఉత్సవాల రోజున ఉదయం వినాయక పూజతో కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. అనంతరం సిద్ధేశ్వర స్వామికి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకాలు నిర్వహించనున్నారు.
తలపురాణ తెలిస్తే చెప్పు స్వామి, ఏముంది కానీ.
నాకంతా తెలిసిన నేను చిన్న ఈశ్వరీదేవి దీర్ఘకాలిక అనుగ్రహ కరుణ కటాక్ష ఫలప్రసాద సిద్ధిరస్తు. అమ్మవారిని నమస్కారం చేసుకోండి స్వామి. అమ్మవారి అన్నదానం చేస్తారు. మొత్తం ఇవన్నీ వీడియోలు తీసుకుంటే నాన్నగారు తర్వాత చెప్తారు. మొత్తం విశేషం మొత్తం చెప్పేసరికి మీకు అన్ని అలా సెట్ అయిపోతాయి. నేను కాలేజ్ చదువుకుంటున్నాను.
చదువుకుంటే స్వామి.
దర్శనం చేసుకుని పక్కన అమ్మవారు ఉందమ్మ, దర్శనం చేసుకున్నాం.
అందులో ఇప్పుడు మిషనరీస్, అప్పుడు మిషనరీస్ లేవు, చేత్తో చెక్కింది.
కామేశ్వరి దేవి దీర్ఘకాలిక అనుగ్రహ కరుణాకటాక్ష సిద్ధిరస్తు. మనోవాంఛన
ఏమొచ్చాయి జనంగా పిల్లనియర్లే.
ఇవే అన్నస్య రమణయ్య నామధేష్య సీతారామ నామధేష్య మధు నామధేష్య మమతా నామధేష్య గీతా నామధేష్య ప్రణీత్ నామధేష్య సహ కుటుంబస్య గోత్రోద్భవ మోహన్ రావు నామధేష్య మల్లికా నామధేష్య మజన్ నామధేష్య సహ కుటుంబస్య. చెప్పండి. శుభాభ్యాం శోభనే ముహూర్తే శ్రీ గుడిగ సిద్ధేశ్వర స్వామి ఆజ్ఞే ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః త్రిపురార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే.
శ్రీ గుటిక సిద్ధేశ్వర క్షేత్రంలో ఈ నెల పదిహేనవ తేదీ నుంచి శివరాత్రి మహోత్సవాలు జరుగుతున్నాయి. కాబట్టి సిద్ధేశ్వర స్వామి ఆలయంలో తెల్లవారుజామున మూడు గంటల నుంచి అభిషేకాలు ప్రారంభమవుతాయి. భక్తులకి ఎలాంటి విఘ్న ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు దేవస్థానం తరపున చేయబడ్డాయి. అదేవిధంగా నిత్య అన్నదాన కార్యక్రమాలు ఇక్కడ ఎల్లవేళలా జరుగుతున్నాయి. కాబట్టి భక్తులు సకాలం వచ్చి దేవుని ఆశీస్సులు పొందాల్సిందిగా కోరుచున్నాం. ఓం నమః శివాయ.